నమస్తే, welcome to V two news. ముందుగా హెడ్లైన్స్. srikalahasthi ఆలయంలో ఘనంగా జరుగుతున్న పెద్ద కొట్టాయి ఉత్సవం, స్వామి అమ్మవార్లకు విశేష పూజలు. srikalahasthi ఆలయంలో కన్నుల పండుగగా స్వామి అమ్మవార్ల నిత్య కళ్యాణ ఉత్సవం, పెద్ద సంఖ్యలో పాల్గొన్న భక్తులు. tirupati కలెక్టరేట్లో రెవెన్యూ సమస్యలపై మంత్రి అనగాని సత్యప్రసాద్ సమీక్షా సమావేశం, పాల్గొన్న ఎమ్మెల్యేలు, కలెక్టర్, ఇతర అధికారులు. పోలీసులపై వైఎస్ జగన్ చేసిన వ్యాఖ్యలపై మండిపడ్డ రెవెన్యూ మంత్రి అనగాని సత్యప్రసాద్ జగన్ కు ప్రజలే బుద్ధి చెప్తారని వ్యాఖ్య. srikalahasthi ఆలయంలో పెద్ద కొట్టాయి ఉత్సవం ఘనంగా జరిగింది. స్వామి అమ్మవార్ల ఉత్సవమూర్తులను ఆలయం నుంచి ఊరేగింపుగా తీసుకొచ్చి కోట మండపం వద్ద వట్టివేర్ల చలవ పందిళ్లలో కొలువు తీర్చి విశేష పూజలు జరిపారు. వేసవి ఎండల తాపం నుంచి ఉపశమనం కలిగించేందుకు srikalahasthi ఆలయంలో స్వామి అమ్మవార్లకు చేపట్టిన పెద్ద కొట్టాయి ఉత్సవం వైభవంగా జరుగుతుంది. ఆలయంలో సోమవారం రాత్రి పెద్ద కొట్టాయి ఉత్సవం రెండవ రోజు వైభవంగా జరిగింది. ఇక స్వామి అమ్మవార్ల ఉత్సవమూర్తులను ఆలయం నుంచి ఊరేగింపుగా తీసుకొచ్చి కోట మండపం వద్ద వట్టివెర్ల చలవ పందిళ్లలో కొలువు తీర్చి విశేష పూజలు జరిపారు. అనంతరం ధూపదీప నైవేద్యాలు నివేదించి సమర్పించారు. ఈ పూజాది కార్యక్రమాల్లో డిప్యూటీ ఈవో ఎన్ఆర్ కృష్ణారెడ్డి దంపతులు, temple superintendent Nagabhushanam Yadav, temple inspector Sudarshan Naidu తదితరులు పాల్గొన్నారు.
శ్రీకాళహస్తీశ్వర ఆలయంలో స్వామి అమ్మవారి నిత్య కళ్యాణోత్సవ సేవ నేత్రపర్వంగా నిర్వహించారు. ఆర్జిత సేవ భక్తులు స్వామివారిపై అత్యంత భక్తి శ్రద్ధలతో కళ్యాణోత్సవ సేవలో పాల్గొని పూజలు జరుపుకున్నారు. శ్రీకాళహస్తీశ్వర ఆలయం స్వామి అమ్మవార్ల నిత్య కళ్యాణోత్సవం సేవ భక్తులు అధిక మంది పాల్గొన్నారు. గిరిజా శంకర్ల కళ్యాణోత్సవం చేయిస్తే తమ దాంపత్య జీవితాలు మంగళకరంగా సాగుతాయని, ముత్తైదువలు సౌభాగ్యం కలకలం ఉంటుందని ఆశిస్తూ కళ్యాణోత్సవ సేవ నిర్వహిస్తారు. ఈ మేరకు srikalahasthi ఆలయంలో నిర్వహించిన స్వామి అమ్మవార్ల నిత్య కళ్యాణ ఉత్సవం శాస్త్రయుక్తంగా చేపట్టారు. స్వామి అమ్మవార్ల ఉత్సవమూర్తులను కొలువు తీర్చి కలశ స్థాపన పూజలు జరిపి సంప్రదాయ పద్ధతిలో కళ్యాణోత్సవ పూజలు జరిపారు. అనంతరం స్వామి అమ్మవార్ల కళ్యాణాన్ని నేత్రపర్వంగా నిర్వహించారు. భక్తులు ఉమాశంకర్ల కళ్యాణాన్ని తిలకించి ఆధ్యాత్మిక ఆనందంతో పరవశిస్తూ భక్తి ప్రపత్తులతో ప్రణమిల్లారు. ఈ కార్యక్రమంలో వేద పండితులు Ardhagiri Swamy, temple superintendent Nagabhushanam Yadav, temple inspector Sudarshan Naidu, ఆలయ అధికారులు పాల్గొన్నారు.
పంజేవ శరదాం శతం. మాంగళ్యధారణ ముహూర్త శుభముహూర్తో అస్తు. ఓం మయో ధాత్రయే ధమయో మఖ్యం ప్రగ్రహీత్రే రుద్రాయ త్వామఖ్యం వరుణో దదాతు సోమృతత్వమస్యాద్. కో దాత్ కస్మాదాత్ కామో దాత్ కామాయాదాత్ కామో దాతా కామ ప్రగ్రహీతా కామేతేతవా కామయుతా భూనజామహే. మయో ధాత్రయే ధమయో మఖ్యం ప్రగ్రహీత్రే రుద్రాయ త్వామఖ్యం వరుణో దదాతు సోమృతత్వమస్యాద్. తద్దాపాం పుష్పం వేద పుష్పవాన్ ప్రజావాన్ వృషమాన్ భవతి. చంద్రమా వా అపాం పుష్పం పుష్పవాన్ ప్రజావాన్ వృషమాన్ భవతి. ఏవం వేద యోపామాయతనం వేదాత్ ఆయతనవాన్ భవతి. పుష్పమాలికాధారణ ముహూర్త శుభముహూర్తోస్తు. యో రాజా సమ్రాజ్యో వాసో మే నైతదే దేవసువామేతాని హవీగుంసి భవంతి. ఏతావంతో వై దేవానాగం సమాః ఏవాస్మే సమాన్ ప్రయచ్చంతి. తేనం మనస్సు వందే రాజ్యాయ దేవసూరాజా.
ముద్రా లోన్ కార్యక్రమం పదేళ్లు పూర్తి చేసుకున్న సందర్భంగా srikalahasti లో బీజేపీ నాయకులు అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఆర్థిక స్వావలంబన సాధిస్తూ స్వయం ఉపాధి పొందే విధంగా యువత ముందుకొచ్చి ముద్రా రుణాలను సద్వినియోగం చేసుకోవాలని కోరారు. దేశంలోని ప్రధాని నరేంద్ర మోదీ తీసుకొచ్చిన స్వయం ఉపాధి పథకం ముద్రా లోన్ కార్యక్రమం చేపట్టి పదేళ్లు పూర్తయిన సందర్భంగా srikalahasti లో ముద్రా లోన్ అవగాహన కార్యక్రమాన్ని బీజేపీ tirupati జిల్లా మాజీ అధ్యక్షులు డాక్టర్ ఆధ్వర్యంలో చేపట్టారు. స్థానిక నాయకులు, కార్యకర్తలు కలిసి ముద్రా లోన్ ఏ విధంగా పొందాలి, ప్రభుత్వం ఇస్తున్న స్వయం ఉపాధి పథకాలను సద్వినియోగం చేసుకుని ఏ విధంగా ఆర్థిక అభివృద్ధి చెందాలనే అంశంపై చర్చించారు. బీజేపీ tirupati జిల్లా మాజీ అధ్యక్షులు డాక్టర్ చంద్రప్ప మాట్లాడుతూ ప్రధాని నరేంద్ర మోదీ రెండు వేల నలభై ఏడుకి స్వర్ణ భారత లక్ష్యంగా భారతదేశంలోని సామాన్య ప్రజల నుంచి నిరుద్యోగ యువత వరకు ఆర్థిక స్వావలంబన సాధించేదిగా ముద్రా లోన్ కార్యక్రమాన్ని తీసుకొచ్చారని, ఈ కార్యక్రమంలో దేశవ్యాప్తంగా ఇప్పటి వరకు ముప్పై రెండు కోట్ల మంది రుణాలు పొంది ఆర్థిక అభివృద్ధి పొంది ముందుకు సాగుతున్నారన్నారు. ప్రస్తుతం ఈ పథకం కింద యాభై వేల నుంచి పది లక్షల వరకు సద్వినియోగం చేసుకుని సక్రమంగా రుణాలు చెల్లించిన వారికి ఇరవై లక్షల రూపాయల వరకు రుణాలు ఇచ్చే విధంగా కార్యక్రమం అమలు జరుగుతుందని, దీనివల్ల చిన్న వ్యాపారస్తుల నుంచి పెద్ద వ్యాపారస్తుల వరకు నిరుద్యోగ యువతి యువకులు స్వయంగా అభివృద్ధి చెంది పది మందికి ఉపాధి కల్పించే దిశగా ఈ ముద్రా లోన్పై అవగాహన కలిగి వాటిని సద్వినియోగం చేసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకురాలు కండ్రిగ ఉమ, బీజేపీ జిల్లా నాయకురాలు ఉమాసింగ్, అరుణ, ప్రియాంక, మమత, గీత తదితరులు పాల్గొన్నారు.
మన ప్రియతమ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు భారతదేశం సర్వతోముఖాభివృద్ధి చెందాలనే ఒక లక్ష్యంతో ఈరోజు ఏ ఎక్కడైతే ఆర్థిక శక్తి పరిపుష్టిగా ఎదుగుతుందో అప్పుడు మాత్రమే ఆ దేశం యొక్క అభివృద్ధి ఉంటుందనే ఒక లక్ష్యంతో రెండు వేల నలభై ఏడుకి భారతదేశము ప్రపంచంలో నంబర్ వన్ కావాలనే ఉద్దేశంతో స్టెప్ బై స్టెప్ ప్లాన్స్లో పిఎం ముద్రా యోజన అనే ఒక స్కీమ్ని రెండు వేల పదహైదు ఏప్రిల్ ఎనిమిదవ తారీఖున ప్రారంభించి ఖచ్చితంగా ఈ రోజుకి పది సంవత్సరాలు పూర్తయింది. ఈ మధ్యలో దాదాపుగా ఇరవై లక్షల నలభై మూడు వేల కోట్ల రూపాయలు డిస్బర్స్మెంట్ ఈ లోన్లకు గాను ముద్రా లోన్లకు జరిగింది. దాంట్లో ముప్పై ఏడు కోట్ల డెబ్బై మూడు లక్షల లోన్లు ప్రాసెస్ చేయడం జరిగింది. సో ఇన్ని కోట్ల మంది ఈ లోన్ను తీసుకోవడము, వాళ్ళందరూ కూడా మంచి దశలో ఆర్థికపరమైనటువంటి అభివృద్ధి సాధించడము. దీంట్లో ఎస్సీ, ఎస్టీ, మహిళ, బీసీ మరియు ఫార్వర్డ్ క్యాస్ట్, ఓబీసీలు ఎవరైతే ఉన్నారో ప్రతి ఒక్కరికి కూడా దీనికి అర్హులే, ప్రతి ఒక్కరు కూడా తీసుకోవచ్చు. సో కాబట్టి దీనికి యాభై వేల రూపాయల నుంచి పది లక్షల రూపాయల వరకు ఇందులో లోన్ ఇచ్చేటువంటి సదుపాయం ఉన్నది. అది వివిధ రకాలైనటువంటి శిశు అని, కిషోర్ అని, తరుణ్ అనే స్కీమ్లో ఈ మధ్య నిర్మలా సీతారామన్ గారు, మన ఆర్థిక మంత్రి గారు ప్రత్యేకంగా ఎవరైతే పది లక్షలు తీసుకొని దాన్ని చక్కగా వినియోగించుకొని పేమెంట్ కరెక్ట్గా ఉంటుందో వాళ్ళకి మళ్ళీ ఇరవై లక్షల రూపాయల వరకు కూడా పెంచడం జరిగింది. సో కాబట్టి ఈ లోన్లు అనేటివి ఇస్తూ ప్రతి ఒక్కరిని కూడా స్వయం సమృద్ధిగా నిరుద్యోగం నుంచి ఉద్యోగము, ఉద్యోగాలు కల్పన చేసేలాగా కూడా యువతని ప్రోత్సహిస్తూ దేశం యొక్క ఆర్థిక అభివృద్ధికి పాటుపడుతున్నారు. కాబట్టి ఈరోజు మేమందరం కూడా కార్యకర్తలం అందరం కూడా చాలా సంతోషంగా ఉన్నాము. ఈ
tirupati కలెక్టరేట్లో జరిగిన రెవెన్యూ సమన్వయ సమావేశంలో రెవెన్యూ మంత్రి అనగాని సత్యప్రసాద్ పాల్గొన్నారు. కలెక్టర్ వెంకటేశ్వర్తో కలిసి భూ సమస్యలపై వినతి పత్రాలను ప్రజల నుంచి స్వీకరించారు. ఈ కార్యక్రమంలో tirupati జిల్లా ఎమ్మెల్యేలు, ఇతర ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు. tirupati కలెక్టరేట్లో జరిగిన రెవెన్యూ సమన్వయ సమావేశంలో రెవెన్యూ మంత్రి అనగాని సత్యప్రసాద్ పాల్గొన్నారు. కలెక్టర్ వెంకటేశ్వర్ కలిసి భూ సమస్యలపై వినతి పత్రాలను ప్రజల నుంచి స్వీకరించారు. ఈ కార్యక్రమంలో tirupati జిల్లా ఎమ్మెల్యేలు, ఇతర ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో మంత్రి అనగానితో పాటు పాల్గొన్న జిల్లా collector Venkateshwar, joint collector Shubham Bansal, Tirupati municipal corporation commissioner Maurya, ఎమ్మెల్యేలు బొజ్జల సుధీర్ రెడ్డి, నెలవల విజయశ్రీ, పులివర్తి నాని, శాప్ చైర్మన్ అనిమిని రవినాయుడు, జిల్లా అధికారులు, ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ప్రజల నుంచి విజ్ఞప్తి పత్రాలు స్వీకరించి అక్కడికక్కడే పరిష్కారానికి అధికారులు ఆదేశాలు జారీ చేశారు.
బాబు కొద్దిగా కొద్దిగా కొద్దిగా.
ఏమో నా కోపగించుకోలే, చెప్తాను నోట్తో.
నేను నవ్వుతున్నావా?
తీసుకో, నీకేం కావాలి? మూడు మూడు రకాలుగా ఉన్నాయి.
తీసుకో, బాగుంది.
మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డిపై ఏపీ రెవెన్యూ మంత్రి అనగాని సత్యప్రసాద్ ఆగ్రహం వ్యక్తం చేశారు. జగన్ అనంతపురం పర్యటన సందర్భంగా పోలీసులపై చేసిన వ్యాఖ్యలను తప్పుబట్టారు. రాత్రి పగలు పోలీసులు ప్రజల కోసం, వారి రక్షణ కోసం పనిచేస్తుంటారని, అలాంటి వారిని విమర్శించడం తగదని అన్నారు. పోలీసులను గుడ్డలు ఊడదీసి కొడతానంటూ జగన్ చేసిన వ్యాఖ్యలు సరికావని అన్నారు. దీనిపైన పోలీస్ యూనియన్లు స్పందించాలని కోరారు. జగన్ కు పదకొండు నెలల క్రితమే ప్రజలు పదకొండు సీట్లు ఇచ్చే గుడ్డలు ఊడదీశారని అన్నారు. ఇదే తరహాలో ప్రవర్తన కొనసాగితే వచ్చే ఎన్నికల్లో ఉన్న ఒకటి కూడా తొలగిపోయి ఒకచోటికి మాత్రమే పరిమితమవుతారని అన్నారు.
మాజీ ముఖ్యమంత్రికి ఆల్రెడీ గుర్తుండాలి, తొమ్మిది నెలల ముందే ఆయన బట్టలు ఊడదీశారు. ఈరోజు పోలీసులని బట్టలు ఊడదీసి కొడతాననేది చాలా బాధాకర విషయం. ఎందుకంటే ప్రాణాలు సైతం లెక్క చేయకుండా ఎక్కడ శాంతియుతంగా ఉండాలనే లక్ష్యంతోనే వాళ్ళు పనిచేస్తూ ఉంటారు. గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఎక్కడ కూడా ఎలాంటి అవాంఛనీయ సంఘటన జరగకూడదనే లక్ష్యంతోనే ఒక సుపరిపాలన ఇవ్వాలని చెప్పేసి అందరికి కూడా చెప్పి అధికారిని అధికారులు అందరూ కూడా అప్రమత్తం చేసి ఎక్కడా కూడా గొడవలు కూడా లేకుండా, ఎందుకంటే మనం చూసాం గత ఐదు సంవత్సరాల రాక్షస పరిపాలనలో, సైకో పరిపాలనలో చిన్న చిన్న సోషల్ మీడియా ఉంటే కూడా వాళ్ళని తీసుకెళ్లి జైలు వేసేటువంటి పరిస్థితి, అమరావతి రైతులకు సంకలు వేసేటువంటి పరిస్థితి, మహిళలకు సంకలు వేసినటువంటి, కాళ్ళకు కూడా బెడ్లు వేసినటువంటి పరిస్థితి. అలాంటి పరిస్థితులు ఉండకూడదని చెప్పేసి గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రత్యేకంగా ఎలాంటి అరాచకాలు జరగకూడదని చెప్పి చూస్తూ ఉన్నారు. అలాంటప్పుడు కూడా వీళ్ళు ఇంత లూజ్గా ఈ సైకో మాట్లాడుతూ ఉన్నారంటే పదకొండు కాదు కదా, ఇంకా పక్కన ఒకటి కూడా పోయే రోజులు దా వస్తూ ఉన్నాయి. ఒక మంచి వార్త, ఎందుకంటే ఏదో అనంతపూర్లో ఒక చిన్న ఇన్సిడెంట్ జరిగింది, అది అది పరస్పరంగా వాళ్ళకున్నటువంటి ఇదే ఇంత ఇంత ఐదు కోట్ల పై చిరుకు ప్రజలు ఉన్నప్పుడు ఎక్కడో చిన్న చిన్న ఇన్సిడెంట్ పర్సనల్ వెంజెంట్ వెంటనే జరుగుతాయి, ఎక్కడ కూడా political వెండట లేదు. మా దగ్గర ఏదైతే అన్యాయంగా పేదలను ఇబ్బంది పెట్టారో వాళ్ళ మీద ఎంక్వైరీ చేస్తాను తప్ప ఏది పర్సనల్ వెండటతో నాకు నీ మీద కోపం నీకు నా మీద కోపం మేము చేయట్లేదు, అది అలాంటిది ఎక్కడా లేదు. మీరు red book red book red book అన్నా కూడా గతంలో పేదలని మంచి వాళ్ళని ఎవరైతే ఆఫీసర్లు కూడా మంచిగా ఉండి మంచి చేయాలని చెప్పి తపంతో పనిచేశారో వాళ్ళని ఇబ్బంది పెట్టిన వాళ్ళ మీదనే ఎంక్వైరీలు వేసి వాళ్ళు మేము తీస్తున్నాం తప్ప ఎక్కడ కూడా మా పర్సనల్ వెండటాతో ఎక్కడ చేయటం లేదు. ఇలాంటి మాటలన్నీ కూడా మాజీ ముఖ్యమంత్రి మారుకోవాలని చెప్పేసి తెలియజేస్తాను.
Swarnandhra two thousand forty seven విజన్లో భాగంగా జిల్లా సర్వతోముఖాభివృద్ధికి నియోజకవర్గాల వారీగా స్వల్ప దీర్ఘకాలిక కార్యాచరణ ప్రణాళికలు సిద్ధం చేయాలని chittoor జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్ పేర్కొన్నారు. జిల్లా సచివాలయంలోని సమావేశ మందిరంలో రెండు వేల ఇరవై నాలుగు నుంచి రెండు వేల ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది వరకు అవసరమైన కార్యాచరణ ప్రణాళికలు సిద్ధం చేయడంపై నియోజకవర్గ ప్రత్యేక అధికారులతో జిల్లా కలెక్టర్ జేసీ విద్యాధరి, డిఎఫ్ఓ భరణిలతో కలిసి సమావేశం ఏర్పాటు చేశారు. స్వర్ణాంధ్ర రెండు వేల నలభై ఏడు విజన్లో భాగంగా జిల్లా సర్వతోముఖాభివృద్ధికి నియోజకవర్గాల వారీగా స్వల్ప దీర్ఘకాలిక కార్యాచరణ ప్రణాళికలు సిద్ధం చేయాలని chittoor జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్ పేర్కొన్నారు. జిల్లా సచివాలయంలోని సమావేశ మందిరంలో రెండు వేల ఇరవై నాలుగు నుంచి రెండు వేల ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది వరకు అవసరమైన కార్యాచరణ ప్రణాళికలు సిద్ధం చేయడంపై నియోజకవర్గ ప్రత్యేక అధికారులతో జిల్లా కలెక్టర్ జేసీ విద్యాధరి, డిఎఫ్ఓ భరణిలతో కలిసి సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు స్వర్ణాంధ్ర రెండు వేల నలభై ఏడు విజన్లో సాధనకు చేపట్టవలసిన అంశాలపై కార్యాచరణను ప్రకటించడం జరిగిందని, ఇందులో భాగంగా నియోజకవర్గ స్థాయిలో కార్యాచరణ ప్రణాళికలను నియోజకవర్గ ప్రత్యేక అధికారులు తయారు చేసి మే ముప్పై ఒకటిలోపు సమర్పించాలని, కార్యాచరణ ప్రణాళికలు సిద్ధం చేయడంలో ప్రత్యేక అధికారులకు మండల స్థాయి అధికారులు మరియు సచివాలయ సిబ్బంది సహకారం అందించాలని ఆదేశించారు. ఇక నియోజకవర్గంలో చేపట్టవలసిన అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాల వివరాలతో కూడిన డాక్యుమెంట్ను తయారు చేసుకుని అందుకు అనుగుణంగా లక్ష్యాలను నిర్దేశించుకుని పనిచేయాలన్నారు. విద్య, వైద్య, పారిశ్రామిక, వ్యవసాయ, ఉద్యాన, నైపుణ్య అభివృద్ధి, మౌలిక వసతుల కల్పన మొదలగు రంగాల అభివృద్ధికి ప్రణాళికలు సిద్ధం చేసే సమయంలో మండల అధికారులు స్థానిక ప్రజాప్రతినిధులను సమన్వయం చేసుకుని డాక్యుమెంట్ రూపంలో తయారు చేసి పంపాలని సూచించారు. కొన్ని నియోజకవర్గాలలో విద్యా రంగానికి సంబంధించి డిగ్రీ కళాశాలలు, కేజీబీవీ పాఠశాలలో అదనపు ఏర్పాటు, ఉద్యాన శాఖలో నైపుణ్య అభివృద్ధి శిక్షణ, డ్రిప్ల మంజూరు, యువతకు ఉపాధి కల్పన లాంటి అంశాలను క్షుణ్ణంగా పరిశీలించి నివేదికలను తయారు చేయాలన్నారు. నియోజకవర్గ స్థాయిలో ప్రస్తుత పరిస్థితులు, అవసరమైన అంశాలను జిల్లా స్థాయిలో తయారు చేసిన ఫార్మెట్లో వివరంగా పూరించి పంపాలన్నారు. స్వల్ప మరియు దీర్ఘకాలిక ప్రణాళికలను తయారు చేసి పంపాలని, సాధ్యమైనంత వరకు జిల్లా స్థాయిలో లక్ష్యాలను సాధించడానికి మంజూరు ఉత్తర్వులు ఇవ్వడం జరుగుతుందని, రాష్ట్ర స్థాయిలో పరిష్కరించే అంశాలను ఉన్నతాధికారులకు పంపడం జరుగుతుందని తెలిపారు. విభిన్న ప్రతిభావంతుల సంక్షేమానికి కేంద్ర ప్రభుత్వం రూపొందించిన చట్టాలను ఖచ్చితంగా అమలు చేయాలని chittoor డిఆర్ఓ మోహన్ కుమార్ ఆదేశించారు. ఈ మేరకు జిల్లా సచివాలయంలో అధికారులతో సమీక్ష సమావేశం నిర్వహించారు. విభిన్న ప్రతిభావంతుల సంక్షేమానికి కేంద్ర ప్రభుత్వం రూపొందించిన చట్టాలను ఖచ్చితంగా అమలు చేయాలని chittoor డిఆర్ఓ మోహన్ కుమార్ ఆదేశించారు. ఈ మేరకు జిల్లా సచివాలయంలో అధికారులతో సమీక్ష సమావేశం నిర్వహించారు. విభిన్న ప్రతిభావంతుల సంక్షేమానికి చేపట్టవలసిన అంశాలపై వివిధ శాఖల అధికారులతో డిఆర్ఓ జిల్లా స్థాయి కమిటీ సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా డిఆర్ఓ మాట్లాడుతూ కలెక్టర్ సుమిత్ కుమార్ ఆదేశాలతో దివ్యాంగుల అభివృద్ధి సంక్షేమానికి జిల్లా స్థాయి సమావేశం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి విభిన్న ప్రతిభావంతుల శాఖ ఏడీ శ్రీనివాస్, వివిధ శాఖల అధికారులు తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా డిఆర్ఓ మాట్లాడుతూ ప్రభుత్వం విభిన్న ప్రతిభావంతుల సంక్షేమాన్ని దృష్టిలో ఉంచుకొని గతంలో ఉన్న చట్టాలను సవరించి రెండు వేల పదహారు సంవత్సరంలో కొత్తగా చట్టాన్ని రూపొందించారన్నారు. ఈ చట్టాన్ని అనుసరిస్తూ వివిధ శాఖల ద్వారా విభిన్న ప్రతిభావంతుల అభివృద్ధి సంక్షేమం కోసం అమలు చేయవలసిన కార్యక్రమాలకు కార్యాచరణ తయారు చేసి అమలు చేయాలన్నారు. రాష్ట్ర ప్రభుత్వం దివ్యాంగుల సంక్షేమం కొరకు చేపడుతున్న పథకాలను పటిష్టంగా అమలు చేయాలని సూచించారు. ప్రతి ప్రభుత్వ కార్యాలయాలలో ర్యాంపుల ఏర్పాటు, వీల్ చైర్లను అందుబాటులో ఉంచాలని, బస్సు, రైల్వే పాసు సౌకర్యం కల్పించాలని, సబ్సిడీ రుణాలను మంజూరు చేయాలని, కమ్యూనిటీ హాల్, స్కిల్ డెవలప్మెంట్ సెంటర్లు ఏర్పాటు చేయాలని సంఘ నాయకులు డిఆర్ఓను కోరారు. అలిపిరి తనిఖీ కేంద్రం వద్ద విజిలెన్స్ అధికారులు అనేక విధాలుగా తనిఖీలు చేసిన దొంగలు మాత్రం తిరుమలలో నిషేధిత వస్తువులైన వాటిని యథేచ్ఛగా దొడ్డిదారిన తీసుకువెళ్తూనే ఉన్నారు. అందుకు ఉదాహరణ ఈ వీడియో. tirupati నుంచి తిరుమలకు ఏసీ బస్సులో ప్రయాణం చేస్తున్న ఓ భక్తుడు బుద్ధిమంతుల్లా తిరుమలకు ప్రయాణిస్తున్నాడు. అలిపిరి తనిఖీ కేంద్రం రాగానే తన వద్ద ఉన్న పొగాకు ప్యాకెటు తాను కూర్చున్న సీటుకు ఎదురుగా ఉన్న సీట్ లోపల పెట్టి కిందకి దిగి తనిఖీ చేసుకుని తర్వాత యథావిధిగా బస్సులోకి ఎక్కి తనిఖీ కేంద్రం నుంచి బస్సు బయలుదేరిన కాసేపటికి తాను కూర్చున్న సీటుకు ముందు ఉన్న ప్యాకెట్లు తీసి అందులో ఉన్న దానిని తింటున్నాడు. ఈ వీడియోను అదే బస్సులో ప్రయాణం చేస్తున్న ఒక భక్తుడు వీడియో తీశాడు. విజిలెన్స్ అధికారులు ఎన్ని విధాలుగా ప్రయత్నించినా దొంగలు మాత్రం దొరకడం లేదు. ఈ విధంగా తమ తెలివితేటలు చూపిస్తూ యథావిధిగా తిరుమలకు నిషేధిత వస్తువులను తీసుకెళ్తున్నారు.
కేంద్రంలోని మోదీ సర్కార్ సామాన్యులపై మరోసారి భారం మోపింది. వంట గ్యాస్ సిలిండర్పై యాభై రూపాయలు అదనంగా ధరను పెంచడంతో tirupati లో సిపిఎం ఆధ్వర్యంలో వినూత్న రీతిలో నిరసన చేపట్టారు. పెంచిన గ్యాస్ ధరలు సామాన్యులకు గుదిబండగా మారడంతో సిపిఎం నాయకులు ఆందోళన చేపట్టారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు నిత్యావసర వస్తువుల ధరలు పెంచడంతో సామాన్యులు బ్రతకడం భారంగా మారిందన్నారు. ఇప్పటికైనా పెంచిన ధరలను వెంటనే తగ్గించాలని డిమాండ్ చేశారు. తిరుమల శ్రీవారిని సీనియర్ హీరోయిన్ రంభ దర్శించుకున్నారు. ఈ రోజు ఉదయం కుటుంబ సమేతంగా విరామ సమయంలో స్వామివారిని దర్శించుకున్నారామె. ఇక దర్శనం అనంతరం రంగనాయకుల మండపంలో అధికారులు తీర్థ ప్రసాదాలు అందజేశారు. ఆలయం వెలుపల రంభను చూసేందుకు అభిమానులు ఉత్సాహం చూపారు. ఆమెతో సెల్ఫీలు దిగారు. ఈ సందర్భంగా అభిమానులను ఆమె ఆప్యాయంగా పలకరించారు. మాజీ భారత క్రికెటర్ రవిశాస్త్రి తిరుమల శ్రీవారిని దర్శించుకున్నారు. ఈ రోజు ఉదయం నైవేద్య విరామ సమయంలో స్వామివారిని దర్శించుకున్నారు. దర్శనం అనంతరం ఆయనకు ఆలయంలోని రంగనాయకుల మండపంలో అధికారులు తీర్థ ప్రసాదాలు అందజేసి పట్టు వస్త్రంతో సత్కరించారు. పండితులు వేదాశీర్వచనం చేశారు. srikalahasti ఆలయంలో ఘనంగా జరుగుతున్న పెద్ద కొట్టాయి ఉత్సవం, స్వామి అమ్మవార్లకు విశేష పూజలు. srikalahasti ఆలయంలో కన్నుల పండుగగా స్వామి అమ్మవార్ల నిత్య కళ్యాణ ఉత్సవం, పెద్ద సంఖ్యలో పాల్గొన్న భక్తులు. tirupati కలెక్టరేట్లో రెవెన్యూ సమస్యలపై మంత్రి అనగాని సత్యప్రసాద్ సమీక్షా సమావేశం, పాల్గొన్న ఎమ్మెల్యేలు, కలెక్టర్, ఇతర అధికారులు. పోలీసులపై వైఎస్ జగన్ చేసిన వ్యాఖ్యలపై మండిపడ్డ రెవెన్యూ మంత్రి అనగాని సత్యప్రసాద్ జగన్ కు ప్రజలే బుద్ధి చెప్తారని వ్యాఖ్య. ఇవి ఇప్పటివరకున్న V2 news. నమస్తే.